ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. మా డైరీ పేరు వచ్చి అబ్బు dairyfarm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు number one A one quality Murrah గేదెలు అయితే ఉంటాయి. మరి రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు గేదె రేట్ అనేది ఉంది. మరి పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా డైరీలో ఉంటాయి. మరి అలాగే రైతులు ఎవరైనా గేదెలు తీసుకున్న వాళ్ళకి పూర్తి గ్యారంటీ అనేది మా డైరీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదే పాడి గేదె అయితే రెండు మూడు పూటలు పాలు చూసుకోవచ్చు. అదే సూడి గేదె అయితే గుడ్లమై కానీ రొమ్ము కంప్లైంట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకేమైనా ఇబ్బంది కలిగితే వెంటనే రీప్లేస్మెంట్ చేసి వేరే గేదె ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెల కంటే ఎక్కువ అయితే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ పంపిస్తామని చెప్పేసి ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాం. ఐదు గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలని చెప్పేసి ప్రతి రైతుకి చెప్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ నెల వచ్చే నెల కూడా రేట్లు అనేవి తగ్గే ఉంటాయి. మరి డిసెంబర్ జనవరి వస్తే రేట్లు పెరుగుతూ ఉంటాయి. కొత్తగా dairyfarm పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెల వచ్చే నెలలో గేదెలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి రైతు చెప్తా ఉన్నాను.